మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం మల్లంపేట గ్రామంలో బీజేపీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించారు.
బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పిలుపు మేరకి నియోజకవర్గ పరిధిలోని మహనీయుల విగ్రహాల్ని శుద్ధి చేయడం జరుగుతుందని మండల బీజేపీ అధ్యక్షుడు జాడి తిరుపతి తెలిపారు. మహనీయుల కీర్తిని స్మరిస్తూ దేశానికి వారు చేసిన సేవల గురించి ప్రజలకి అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వాలు ఏ రోజున కూడా స్వతంత్రం రావడానికి కారణమైనటువంటి మహనీయుల్ని పట్టించుకోలేదని ఎద్దేవా చేశారు. మహనీయులు ప్రజలకి చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు తరాలకి గుర్తుండేలా ప్రజలు సేవా దృక్పథంతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీజేపీ శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఈరోజు కేంద్ర party B J P party, state B J P party, Bharatiya Janata party ఇవాళ మనకు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది స్వాతంత్రం వచ్చి. ఏ ప్రభుత్వం కూడా ఆ మహనీయుల విగ్రహాలను పట్టించుకోవడం లేదు. దానిలో భాగంగా బీజేపీ పార్టీ చెన్నూరు శాఖ, స్టేట్ శాఖ ఆధ్వర్యంలో మరి ఇవాళ ప్రతి విగ్రహానికి శుద్ధి చేసి పూలమాల వేయడం జరిగింది. ఎందుకంటే వారి సేవలు, వారి త్యాగాల స్ఫూర్తితో మనం ఇవాళ ఈ అందరు సుఖ సంతోషాలతో ఉన్నాం కాబట్టి ఆ సంతోషాలను గవర్నమెంట్లు మర్చిపోతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు సాధించిండ్రు, కానీ వాళ్ళు స్మరించుకోవడం లేదు. ఇలా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ, స్టేట్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ చెన్నూరు టౌన్ శాఖ ఆధ్వర్యంలో ఇవాళ ప్రతి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం. ఎందుకంటే వారి సేవ, వారి త్యాగం, వారి త్యాగ ఫలితమే ఇవాళ మనం ముందున్నాము. ఇవాళ జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే తీసుకున్నా కూడా, అంబేద్కర్ని తీసుకున్నా కూడా, జ్యోతిబా సావిత్రిబాయి జ్యోతిబా పూలే ఇవాళ సామాజిక అందరికీ సామాజికంగా ఉండాలని చెప్పి మొట్టమొదటి పోరాట యోధుడు. దాని తర్వాత అంబేద్కర్ వారి పుణ్యమా అని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరు చదువుకున్నారు. వారి పుణ్యమా అని చెప్పి ఇవాళ ఇలా ప్రతి మహిళ కూడా చదువుకున్నది. ఇవాళ అందులో భాగంగా ఇలా ప్రతి మహనీయుని తలుసుకొని ఇవాళ కేంద్ర party, B J P party, Janata party, state party Janata Janata party, town Janata B J P party ఇలా ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఇలా ఈ కార్యక్రమానికి ఇలా మా బీజేపీ శ్రేణులందరూ కలిసి ఇవాళ పిలువగానే వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇలా ఇలా మన మా మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్ అన్న గారి ఆధ్వర్యంలో, ఇవాళ చెన్నూరు టౌన్ అధ్యక్షుడు జాడి తిరుపతి ఆధ్వర్యంలో, బత్ల సమ్మయ్య గారు, కమల శ్రీనివాస్ గారు, యువమోర్చా ఆధ్వర్యంలో ఇలా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.